తింటావు కదా, కనీసం ఆ తిన్న చేయి అక్కడికి అడిగితే అవి బతుకుతాయిగా. ఖాళీగా ఇంట్లో కూర్చోడం రుచి మరిగినోడికి ఉద్యోగం విలువ, బాధ్యతలు ఎలా తెలుస్తాయి? ఇంట్లో పనులే సరిగ్గా చేయలేవు, ఇంకా ఉద్యోగం చేయాలంటే ఒళ్ళే మంగుతుంది.
శృతి, నేను ఇంటర్వ్యూ బాగానే చేశాను.
ఆహా, బాగా చేసావా? వావ్, అక్కడ చెప్పారు టవల్ ఆరేసినంత ఈజీగా చేసావంట. ఇప్పుడు నాకు అర్థమైంది, 25 ఏళ్ళు మీ నాన్న మీద పడి బతికేశావు, ఇక మీదట నా మీద పడి బతకడానికి ప్లాన్ చేస్తావు. అది మాత్రం జరగనివ్వను.
శివ, ఏంట్రా ఈ టైంలో?
ఏముంది, పెళ్ళాం తిట్టుంటుంది.
ఏంటండి మీరు?
ఎరా తిన్నావా?
ఆ జాబ్ ఏదో త్వరగా తెచ్చుకోరా. నీ దగ్గర డౌట్స్ చెప్పించుకున్న ఆ విశ్వగాడికి కూడా జాబ్ వచ్చేసింది.
నువ్వు కూడా ఏమా?
నాన్న శివ,
25 ఏళ్ళు మా నాన్న మీద పడి బతికేసానంట్రా. మిగతా జీవితం అంతా తల మీద పడి బతుకుతానంట.
మచ్చలానే ఉండి ఉంటది, మాట ఏంద్ర తేడా ఉంది. సారీ మచ్చా.
25 ఏళ్ళు మా నాన్న మీద పడి
ఏంది 10 కిలో 10 కిలో తాగు ఫస్ట్. ఏయ్
25 ఏళ్ళు మా నాన్న మీద పడి బతికేసాను.
ఏ మళ్ళా అదే అంటావు నువ్వు? లేరా, లే ఫస్ట్, ఇంటికి వెళ్దాం.
ఏరా ఎందుకు?
శృతికి బ్రెయిన్ వాష్ చేసి పడితే గ్రేట్ అని నిరూపిస్తా. తెల్లారేసరికి నీ రేంజ్ ఏంటో చూపిస్తా. కూలిపోతున్నా నీ కాపురాన్ని నిలబెట్టకపోతే మా నాయన వాళ్ళ నాయనకే ఇవ్వట్లేదురా. నువ్వు లేమావా? లే ఫస్ట్ లే రా.
ఊదు.
ఇప్పుడే డ్యూటీ అయిపోయింది, వస్తున్నా.
గట్టిగా ఊదువాయా.
ఏయ్ ఆపేవా, ఇంటికి పోవాలి, ఇడిచిపెట్టేయాలని.
సరే సార్.
ఏయ్ ఆ బార్కెట్ తీసేయ్.
Thank you sir.
Sir, మీరు ఇంత అర్ధరాత్రి డ్యూటీ చేస్తున్నారు. It's very responsible, it's very good, it's okay. But నా ప్రాబ్లం అంతా వీల్స్ సౌండ్ తోటే సార్, నాకు నచ్చలేదు.
నాకు కూడా మావా. సార్ నెక్స్ట్ టైం వచ్చేసరికి దానికి రబ్బర్ టైర్లు వేయండి.
ఏ శ్రీనివాస్, ఆపేసిన మిషన్ తీసుకొచ్చి ఇలా పెట్టు.
సార్.
మిషన్ పెడతావా? ఎవనికి పెడతావు నీ మిషన్?
వస్తున్నాను మా వీడికి.
ఊదు.
ఎంత వచ్చింది సార్?
100 వచ్చింది సార్.
అడిగి పెట్టు.
మంచి మార్కులే మావా.
నువ్వు.
140 వచ్చింది సార్.
అది ఏ ఏమన్నారు నువ్వు క్లాస్ లో? నీకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోలేనన్నావు కదా. 140 చూసినావా? మా ఏమిటి హ్యాపీ ఫీల్ అయ్యేటోడు.
శ్రీనివాస్, బండికి తీసుకో.
ఏయ్, మేము ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? అయినా సార్ మీకు రూల్స్ తెలియదు, రెగ్యులేషన్ తెలియదు. నేను ఒకటి అడిగితే చెప్పండి, ఒప్పుకుంటా.
ఏంట్రా?
ట్రాఫిక్ పోలీసులకు తెల్ల బట్టలు ఎందుకు ఇస్తారు? ట్రాఫిక్ పోలీసులకు తెల్ల బట్టలు ఎందుకు ఇస్తారు? వేసుకొని ఇస్తారు.
వీళ్ళిద్దరు బండి ఎక్కించురా.
పోలీసులు
మా మన కోసం ఫోర్ వీలర్ పెట్టారు మా.
నువ్వు రామా, పోలీస్ జీప్లో పోతే శృతి భయపడుతుంది. చూడది సార్.
సార్ నన్ను కొంచెం తోయండి sir.
పోలీసులు నశించాలి. ముందుకెళ్తున్న యువతను వెనక్కి లాగాడు సార్ మీరు ఈరోజు.
Thank you so much sir. Madhapur మన ఏరియారా?
మాట్లాడు.
25 ఏళ్ళు మా నాన్న మీద పడి బతికేశాను అన్నావు కదా నువ్వు.
అన్ని మాటలని ఏ ముఖం పెట్టుకొని ఫోన్ చేసినావు శృతి?
సార్ వీళ్ళని ఏం చేద్దాం సార్? ఇలా ఇట్లనే ఇడిచి పెడితే లారీ కింద పడి చచ్చిపోతారు. స్టేషన్ తీసుకపోరి. అదిగో లేచిండు సారు. ఫుల్లుగా తాగుడు, రోడ్ల మీద తిరుగుడు. రాత్రి అంతా తాగి లొల్లి లొల్లి చేసిండు. ఏదనైతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
శృతి.
అటెక్కడికి? కౌన్సిలింగ్ ఉంటుంది లోపల మరి.
తెల్లారేసరికి నీ రేంజ్ ఏంటో చూపిస్తా. దున్నపోతులో ఉన్నావు, నువ్వు కూడా దొరికావా?
నేను కాదు భయ్యా, మావిడి దొరికింది.
ఓ nice couple.
Silence.
పీకల దాకా తాగి వాహనాలు నడిపితే రోడ్డు మీద మిగిలేది మీ శవాలే. మీ శవాల్ని రక్తపు మడుగుల్లో చూసి మీ భార్య పిల్లలు ఎంత నరకం అనుభవిస్తారో చూడండి. తలకాయలు చితికి, చేతులు విరిగి, కాళ్లు నలిగి జీవితాంతం జీవచ్ఛవాల్లా బతికే పరిస్థితి మీకు అవసరమా? ఆలోచించండి. తాగి వాహనాలు నడపకండి. జారీ చేసిన వారు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ.
ఆ చూపులో నాకు అర్థమైపోయింది, నా జీవితంలో ఏదో తేడా జరగబోతుందని. అందరికీ లోకు అయిపోయాను అనిపించింది. రోజూ పెట్టే డబ్బులు మాయం, పెట్టే ముద్దు మాయం. ఎప్పుడూ అదే పని అనుకున్న నాకు అప్పటి నుంచి పనే లేకుండా పోయింది. శృతి, మా ఇద్దరి మధ్య ఏదో తెలియని దూరం పెరిగింది.
మేనేజర్ భూషణ్ గారు.
Thank you, thank you very much. మీ అందరి కోఆపరేషన్ ఉంటే కంపెనీని ఇంకా పైకి తీసుకెళ్ళొచ్చు. శృతి, ముఖ్యంగా నువ్వు.
Sure sir.
Shall we?
Congrats sir.
కూర్చోండి.
సార్, అది మరి నా యుఎస్ ఆన్ సైట్.
చెప్పాను కదా చారి, టైం వచ్చింది, చక్రం మనమే తిప్పుతున్నాం.
చాలా బాగా చేసావమ్మా. Your technical knowledge is super. 100% consider చేస్తాను.
Sir, thank you sir, thank you so much.
Thank you. నువ్వు అంత టెన్షన్ పడకు, మనం ఒకటి, నేనున్నా కదా చూసుకుంటా. ఈ జాబ్ మాత్రం మీ వాడిది.
Thank you sir, thank you.
Job ఎవరికి?
మా తమ్ముడికి.
కంగ్రాట్స్ చెప్పాను చెప్పు.
Thank you.
Excuse me, తీసుకొచ్చా? యా. శృతి, ఏ శృతి?
ఓ, నువ్వు వచ్చి ఎంతసేపు అవుతుంది?
నేను వచ్చి చాలాసేపు అయింది, కానీ ఇది చూడు.
ఏంటిది?
సింధూర కన్సల్టెన్సీ. మా అన్నకు కూడా చాలా రోజులు జాబ్ రాకపోతే ఈ కన్సల్టెన్సీ రిఫర్ చేశారు. 1 వీక్లో వచ్చేసింది. ఒకసారి శివన్ ట్రై చేయమని చెప్పు.
ఏసీ మీకోసమే. వెంకీ రెండు గిర్నర్.
సార్, Okay sir.
గిర్నర్ అంటే?
హలో, గిర్నర్ అంటే గ్రీన్ టీ లాంటిది, మీ హెల్త్కి మంచిది. మా కన్సల్టెన్సీతో అసోసియేట్ అయిన వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్ లో చాలా హై పొజిషన్స్ లో ఉన్నారు. రేపు మీరు కూడా ఖచ్చితంగా అక్కడ ఉంటారు. మెయిన్ విషయం ఏంటంటే మా కన్సల్టెన్సీలో ఫిక్స్డ్ ప్రైస్ 10 lakhs. 10 lakhs. అర్థమైంది. వెంకీ గిన్నర్ క్యాన్సిల్.
సార్, అలాగే.
మరి ఇదేంటి సార్ ఇది?
సక్సెస్ is something you అంటే నువ్వు can't buy.
Send me the mail. Excuse me.
Okay.
చెప్పు.
ఇప్పుడే కన్సల్టెన్సీ నుంచి బయటకు వచ్చాను. 10 లక్షలు అన్నారు, మన దగ్గరేమో. శృతి, నీకెందుకు శృతి, నువ్వు వరి అవ్వకు. ఒక్క నెల శృతి, ఒక నెల నాకు టైం ఇవ్వు, జాబ్ తెచ్చుకునే బాధ్యత నాది. నువ్వు అస్సలు వరి శృతి.
Congratulations.
Thank you sir, thank you.
Congratulations Venky రెండు గిర్నర్.
Sir. Okay sir.
ఇంకా మీ ఫ్యూచర్ సెట్ అయిపోయినట్టే.
కన్సల్టెన్సీలో అడిగింది 10 lakhs కదా?
ఏయ్,
నిన్నెందుకు రాలేదు?
నేను ఇంట్లో మా ఆయన బాగా గొడవసేసాడమ్మా, ఆడితో పెద్ద తలనొప్పి అయిపోయింది.
చాలు, నాకున్నది చాలక. నా ఇంటికొచ్చే వాళ్ళకు కూడా అదేనా? నిన్న పనంతా నేనే చేసుకున్నాను. వెళ్ళు. దాని ఈఎంఐ ఎంతో తెలుసా? నా సగం శాలరీ. నువ్వు బాధ్యతగా ఉండటానికి నా చివరి ప్రయత్నం. శివాకు ఉద్యోగం లేకపోయినా పర్లేదేమో, శృతి భర్తకి ఉద్యోగం ఉండాలి.
సరే సరే చూసుకోండి
సార్. ఏమైందిరా?
శృతి 10 లక్షలు చెక్ ఇచ్చిందిరా. బ్యాంక్లో డబ్బులు డ్రా చేసుకుని బయటకు వచ్చి నీకు ఫోన్ చేస్తుంటే వీళ్ళు పడు కొట్టేశాడు. అందులో నా సర్టిఫికెట్లు కూడా ఉన్నారా. వీళ్ళకి చెప్తుంటే ఎవరు పట్టించుకోవట్లేదు.
ఉండు, నేను మాడతా.
రే, చౌరాస్తాలో సీసీ కెమెరాలు ఎవడో కొట్టేశాడంట, దాని గురించి కొంచెం రే నువ్వు లైన్లో ఉండరా.
నేను మీకు ఎక్కువ టైం ఇవ్వను సార్. 24 గంటల్లో మా 10 లక్షలు ఛేదించి మీరు తెచ్చి మాకు ఇవ్వాలి.
ఒరే మీరు పని చేయండి రా, వాడిని స్టేషన్ తీసుకొచ్చి కింద ఐస్ గడ్డ పెట్టండి. చెప్పేయండి.
అంటే సర్టిఫికెట్లు మా వాడి లైఫ్ కదా సార్.
మధ్యాహ్నం నుంచి అదే చెప్తున్నాడు రా. పోయిందేమన్నా గోల్డా గుర్తుపట్టి తెచ్చివ్వడానికి? కరెన్సీ నోట్లు ఎవడు జోబులో చూసినా అచ్చుకుతున్నట్టు అయ్యే ఉంటాయి, అంత ఈజీగా దొరకవు. వెళ్ళండి.
మీరు అలా అంటే ఎలా మాస్టారు? సారీ సిఐ గారు.
కంప్లైంట్ ఇచ్చారు కదా, మా డ్యూటీ పెంచేస్తాం వీళ్ళు.
సార్ క్యాజువల్గా డ్యూటీ అంటే ఎన్ని గంటలు పట్టచ్చు? నమస్తే సార్. పరపోదాం. సిఐ ఇంత గట్టి కొట్టాడంటే త్వరగానే పట్టుకునేటట్టున్నాడు మామ.
పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాను, ఒక్కడి తగ్గట్లేదు.
Sir sir sorry sir, sir sir please.
ఒక పనికి మనలోడికి 10 లక్షలు ఇస్తే ఏం చేస్తాడో అదే చేశాను. శృతికి నా ఫేస్ ఎలా చూపించాలో కూడా అర్థం కావట్లేదురా.
ఇప్పుడు మనం చేసేది ఏముందిరా?